Hello friends, welcome to my channel. Friends, today Sankatahara Chaturthi వ్రతం గురించి తెలుసుకుందాము. మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకట హర చతుర్ధి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చతుర్థి, ఈ చవితి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజును సంకష్టహర చతుర్థి అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. సంకటహర చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్ధి వ్రతం ఆచరించటం వల్ల జాతకంలోని కుజ దోష సమస్యలు తొలగడంతో పాటు చేసే పనుల్లో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరునని ప్రతీతి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయమునకు అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చవితిగా పరిగణిస్తారు. అయితే రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజును సంకటహర చవితిగా గమనించాలి. సంకటహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తర్వాత గణపతిని పూజించాలి. తెలుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని వినాయకుని ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరించి నమస్కరించుకోవాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు పిడికిళ్లలో బియ్యాన్ని వస్త్రంలో వేసి తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని ముడుపు కట్టాలి. ఎందుకోసం చేస్తున్నాము ఈ వ్రతం అనేది మనసులో సంకల్పించుకోవాలి. ఇక్కడ సంకల్పం అనేది ఇంపార్టెంట్. ఓం గం గణేశాయ నమః.
సంకటనాశన గణేశ స్తోత్రాన్ని, సంకట చతుర్థి వ్రత కథను చదువుకోవాలి. ముడుపును స్వామి ముందు పెట్టి దీపం వెలిగించి ధూపం వేసి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. శక్త్యానుసారము గరిక పూజను కానీ గణపతి హోమమును కానీ చేయించుకొనవచ్చు. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామివారికి నివేదించి సాయంత్రం తినాలి. లేదంటే తర్వాతి రోజున ఆ ముడుపును బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. సంకట గణపతి పూజ పూర్తి చేసుకున్న తర్వాత సంకష్ట గణపతి వ్రత కథ చదువుకోవడం తప్పనిసరి. సంకష్ట గణపతి వ్రత కథను చదివినా విన్నా అనంత పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. సంకష్ట గణపతి వ్రత కథను వినకపోతే వ్రతం అసంపూర్ణమవుతుందని పెద్దలు చెబుతారు. కాబట్టి ఈ వ్రత కథను కూడా తెలుసుకుందాము. పూర్వం ఒకానొకప్పుడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు వినాయకుడికి గొప్ప భక్తుడైన భృషుండి అనే ఋషిని సందర్శించి తిరిగి స్వర్గానికి వెళ్తుండగా ఒక ప్రదేశంలోకి రాగానే విమానం అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంతో తిలకించసాగాడు. ఆ ప్రదేశంలో ఇంద్రుణ్ణి చూసిన మహారాజు ఆనందంలో నమస్కరించారు. ఆ మహారాజు ఇంద్ర విమానం అక్కడ ఆగిపోవడానికి గల కారణాలను అడగగా అప్పుడు ఇంద్రుడు సురసేనుడి రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి యొక్క దృష్టి సోకి విమానం అర్ధాంతరంగా ఆగిందని చెప్పాడు. అప్పుడు ఆ రాజు మరి ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుందని అడుగగా ఇంద్రుడు ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని తనకిస్తే ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పాడు. అప్పుడు సైనికులంతా చవితి ఉపవాసం చేసిన వారి కోసం రాజ్యమంతా తిరిగినా దురదృష్టవశాత్తు ఎవరూ దొరకలేదు. అదే సమయంలో వారికి గణేష దూత ఒకరు ఒక మరణించిన స్త్రీ శరీరాన్ని భుజంపై మోసుకుని గణేశ లోకానికి తీసుకుపోవడం కనపడుతుంది. ఆ స్త్రీ తన జీవితకాలంలో ఎన్నో పాపాలు చేసింది. సైనికులంతా వెంటనే ఎంతో పాపాత్ములైన ఈ స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకెళ్తున్నారని ప్రశ్నించసాగారు.
అప్పుడు గణేశదూత, నిన్న అంతా ఈ స్త్రీ తెలిసో తెలియకో రోజంతా ఉపవాసం ఉంది. సంకష్ట చతుర్థి అని తెలియకుండానే ఆమె నిన్న పూర్తిగా అభోజనంగా ఉండి చంద్రోదయం అయిన తర్వాత భోజనం చేసింది. ఇందువల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్ధి వ్రతం చేసిన ఫలం దక్కింది. ఈమె ఈరోజు మరణించింది. కాబట్టి సంకట గణపతి వ్రతం చేసిన పుణ్యం కారణంగా ఆమెను గణేశలోకానికి తీసుకెళ్తున్నామని ఆ గణేశదూత చెప్తాడు. అంతటా ఆ సైనికులు ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే ఆగిపోయిన ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని అడుగగా గణేశదూత ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి అంగీకరించలేదు. ఆ సమయంలో ఆశ్చర్యకరంగా ఆ స్త్రీ శరీరం నుంచి వచ్చిన గాలి కారణంగా అక్కడ ప్రచండమైన విస్ఫోటనంతో కూడిన గాలి వీచి ఇంద్ర విమానం బయలుదేరుతుంది. అది చూసి ఆ వ్రత మహత్యమును తలుచుకొని అందరూ భక్తితో నమస్కరిస్తారు. ఇంట్లో నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు వినాయకుని ఆలయంలో ప్రతి బహుళ చవితి రోజు జరిగే సంకష్ట గణపతి వ్రత పూజను వీక్షించిన కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో చేసుకున్న, దేవాలయంలో చేసుకున్న పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా చంద్రదర్శనం చేసుకొని శిరసున అక్షితలు వేసుకోవాలి. అప్పుడే ఈ వ్రతఫలం దక్కుతుంది. చూశారుగా ఈ సంకష్ట గణపతి వ్రత మహత్యం. తెలిసి కానీ తెలియక కానీ ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకంలో కానీ స్వనంద లోకంలో కానీ శాశ్వత స్థానం పొందుతారని శాస్త్రవచనం. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఈ వివరాలన్నీ కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగానే అందించినవి మాత్రమే. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలను తెలుపుతుంది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఈ వ్రతాన్ని ఆచరించాలనుకునేవారు సంకట చతుర్థి చవితి తిథి మంగళవారం రోజున వస్తే ఆ రోజు నుంచి ప్రారంభించవచ్చు. సంకష్ట గణపతి భగవానుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ స్వస్తి.